నేను 8,000 ఓట్లతోనే గెలిచాను. 1,01,000 ఓట్లు నాకు వచ్చాయి. 93,000 చిల్లర ఓట్లు ఇందిరా గారికి వచ్చాయి. కానీ మొన్నటికి మొన్న కొంచెం భయపడ్డాం ఏమవుతుందో అని. కానీ మీ అందరి కృషి వలన, మీ అందరి పట్టుదల వలన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనే ఆలోచనతోని మనకు ఎమ్మెల్యే వచ్చాడు, ఎంపీ కూడా ఉండాలనే ఒక ఆలోచనతోని బ్రహ్మాండంగా కష్టపడి 56,000 ఓట్ల మెజారిటీ తీసుకొచ్చిన మీ అందరికీ కూడా రుణపడి ఉంటానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కావ్య గారికి మనందరి తరఫున ఒక విజ్ఞప్తి, అమ్మా నీకు ఎక్కువ మెజారిటీ మేము ఇచ్చాం కాబట్టి నీ నిధులు ఎక్కువ మాకు ఇవ్వాలి. ఆగో ఈయన చూడు అప్పుడే చెయ్యి ఊపుతాడు, ఆగో అట్లా లేదట. ఇవ్వాలా లేదా? కడియం కావ్య గారికి వచ్చే నిధులు మనకు ఎక్కువ ఇవ్వాలా లేదా? ఆ నమ్మకంతోనే నీకు ఎక్కువ ఓట్లు ఇచ్చినామమ్మా. కాబట్టి తప్పకుండా కడియం కావ్య గారు మా కార్యకర్తల కష్ట సుఖాలలో ఉండాలి, మా కార్యకర్తలకు అండగా ఉండాలి, నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామి కావాలి. అందరూ కూడా కుటుంబ సభ్యుల లెక్క భావించి అన్న తమ్మి అక్క చెల్లి అని వాళ్ళ నోట్లో నాలుకలాగా ఉండాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నా బాధ్యత పెరిగింది. నా బాధ్యత ఎందుకు పెరిగింది అంటే నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను, నా పైన మీ నమ్మకం పెరిగింది. నా పైన మీ నమ్మకం పెరిగింది కాబట్టే కావ్య గారికి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. కాబట్టి నేను బాధ్యతతోనే నడుచుకుంటాను తప్ప బాధ్యత మరిచి మాత్రము ప్రవర్తించను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మన నియోజకవర్గంలో గ్రూపులు లేవు. ఇందిరది ఒక గ్రూపు, కడియం శ్రీహరిది ఒక గ్రూపు అని ఎవరైనా ప్రయత్నం చేస్తే మీ తోకలు కత్తిరించడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాను. అందరం కూడా సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలపరుచుకుందాం. రేపటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీ యొక్క పలుకుబడిని బట్టి, ప్రజల్లో ఉన్న మీకు మంచి పేరును బట్టి, మీరు కష్టం చేస్తున్న తీరును బట్టి మీ అందరినీ మెజారిటీ సభ్యులను గౌరవ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, పిఎస్సిఎస్ చైర్మన్లుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా గెలిపించుకునే బాధ్యత మాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్క మాట మాత్రం ఇస్తున్నాను, నా ఎజెండా అభివృద్ధి, నా ఎజెండా ప్రజా సమస్యలను పరిష్కరించడం, నా ఎజెండా పేద ప్రజలకు నాణ్యమైన విద్య అందించడం, నా ఎజెండా పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం, నా ఎజెండా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి ప్రతి ఎకరానికి కూడా గోదావరి జలాలు అందించడం.